Ram Kumar Reddy గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై రమణ, జై రమణ, జై జై రమణ.
నెక్స్ట్ మంత్ ఎలక్షన్ కావాలి. అంతేకాదు, నెక్స్ట్ మంత్ ఎలక్షన్ టైం చూడాలా? బాగా
పోవయ్యా.
ప్రకటించి ఉంటే దానికి రియాక్ట్ అవ్వాల్సి ఉంది కురుగొండ్ల రామకృష్ణ గారు. అది నా సమాధానం. ఎందుకంటే మొన్న రామకృష్ణ గారైతే ఘంటాపదంగా నేను అది చూసిన వీడియో, నేనే అభ్యర్థిని అని ఆయన అన్నాడు. అప్పుడు మీడియా మిత్రులు కూడా ఎవరు అడిగారు, మరి రామనారాయణ రెడ్డి కూడా ఆశలుండే, ఆయన కూడా ఏదో ఒకటి చూస్తున్నాడు అంటే, లేదు లేదు ఆయన ఆత్మకూరు పోతాడు, లేకపోతే ఇంకెక్కడికన్నా పోతాడు, కానీ అభ్యర్థిని నేనే అని ఆయన అన్నాడు, తెలుగుదేశం అభ్యర్థి. అందుకని దీని మీద రియాక్ట్ అవ్వాల్సింది కురుగొండ్ల రామకృష్ణారెడ్డి గారు, కురుగొండ్ల రామకృష్ణ గారు సారీ, రియాక్ట్ అవ్వాలి, నేను కాదు. ఒకవేళ అనుంటే నేనైతే నేను చూడలే ఇంతవరకు. నేను ఆయన చేసిన పనికి నేను చెప్పిన సంవత్సరం కాలం వెంకటగిరి నియోజకవర్గం వైపు తలెత్తి చూడకుండా కష్టాలు వచ్చినప్పుడు కూడా నియోజకవర్గ ప్రజలను పట్టించుకోకుండా ఎమ్మెల్యే అని అంటాడు ఇప్పటికీ. మరి ఆ రోజు కూడా వరదలు వచ్చి వర్షాలు వచ్చినప్పుడు కూడా ఆయన ఎమ్మెల్యేనే కదా. మరి వచ్చి ఏ ఊర్లో ఎంత నష్టం జరిగింది, ఎక్కడ నష్టం జరిగింది, ఆఫీసర్లను పిలిచి మాట్లాడి, లేకపోతే నువ్వే ఊర్లకు పోయి సాయం అందిందా లేదా, మామూలుగా పెత్తనం చెలాయిస్తూ ఉంటాడు కదా, చేసిండొచ్చే ప్రజల కోసం కదా, ప్రజలు ఎన్నుకున్నారు కదా నిన్ను. సంవత్సరం తర్వాత మొన్న ఒక రోజు వచ్చావు మీటింగ్లో ఏదో మాట్లాడడానికి, వచ్చావా, మాట్లాడావా, వెళ్ళావా? ఈరోజు మళ్ళా వచ్చావు, ఎవరి బాగు కోసం, ఎవరి బాగోగుల కోసం? ఇప్పుడు మీరు అంటున్నారు ప్రకటించాడని, నేనైతే చూడలే, అందుకని దానికి జవాబు లేదు. నేను ఇందాక చెప్పినట్టు రామకృష్ణ గారు దానికి మీరు ఆయన పోయి అడగచ్చు, ఉంటే ఎందుకు చెప్పినా ఆయన వాళ్ళిద్దరూ చూసుకుంటారు. కానీ వెంకటగిరి నియోజక లోకేష్ బాబు పుట్టినరోజు నాడు కేక్ కట్ చేయడానికి డక్కిలి మండలంకి వచ్చి కేక్ కట్ చేసి పోయాడు. ఇదా ఒక ఎమ్మెల్యే చేయాల్సిన పని? ఎన్నుకున్న ప్రజలు ఎమ్మెల్యేగా గెలిపిస్తే వారి బాగోగులు చూడకుండా చేరిన పార్టీ కూడా అనలేము. అసలు సిగ్గుచేటు ఏంటంటే ఇప్పటికీ అసలు ఏ పార్టీ అయినా అది చెప్పానండి, అసలు ఏ పార్టీ ప్రశ్న అడిగింది.
అనౌన్స్మెంట్ ఇచ్చారు సార్ ఈరోజు ప్రెస్ మామూలుగా సర్వసభ సమావేశంలో ఈరోజు చెప్పారు సార్ న్యూస్లో కూడా.
వీడియో నేను కూడా ఇక్కడ ఉండా, రేపు నిర్ణయించేది అధినాయకత్వం, వాళ్ళు అన్ని పరిగణలోకి తీసుకొని నిర్ణయిస్తారని చెప్తున్నాడు, అంతే కదా.
అవునవును సార్. జస్ట్ now
ఆడేం చెప్పాడు? నేను పోటీ చేస్తున్నాను చెప్పనే లేదే,
అవునవును సార్.
నా కోరిక వాళ్ళకి తెలుసు అన్నాడు. మీరు మళ్ళా మీరు కూడా వినండి, నా కోరిక వాళ్ళకి తెలుసు అన్నాడు.
ఓకే ఓకే.
మీకు చెప్పాడు ఆయన కోరిక ఏంటో?
లేదు సార్.
చెప్పలా. పార్టీ నుంచి బయటికి పంపించిన తర్వాత 2 నెలల్లోనో 3 నెలల్లోనో యువగళం వచ్చింది. ఎవరెవరు ఇన్ఛార్జో, ఒకవేళ ఎమ్మెల్యే ఉంటే ఎమ్మెల్యే, లేదంటే ఇన్ఛార్జ్. మన నెల్లూరు జిల్లాలో 10కి 10 వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి అందరూ తెలుగుదేశం సైడు ఇన్ఛార్జ్లే.
రూరల్ ఏరియాలో ఆయన కూడా, శ్రీధర్ గారు కూడా పార్టీని వదిలి తెలుగుదేశం పోయాడు. ఆ రోజు ఆయన ఇన్ఛార్జ్గా ప్రకటించింది తెలుగుదేశం. యువగళం అక్కడ పోయినప్పుడు రూరల్ వరకు యువగళం నెల్లూరు ఎంటర్ అయినప్పుడు ఆత్మకూరులో ఎంటర్ అయింది. ఎవరు ఇన్ఛార్జ్గా ఉన్నారు ఆడ? ఆయన పాదయాత్ర ఎంటర్ అయినప్పుడు ఆనం రామనారాయణ రెడ్డి. అంటే ఈయన అక్కడ ఇన్ఛార్జిగా వేశారు. అక్కడి నుంచి వెంకటగిరికి వచ్చినప్పుడు ఎవరు ఇన్ఛార్జిగా ఉన్నారు? కురుగొండ్ల రామకృష్ణ గారు ఉన్నారు. మరి ఈయన మనసులో కోరిక ఏంటి? ఆ కోరికను బట్టే కదా వాళ్ళు ఆత్మకూరులో వేసింది. మరి రామకృష్ణ గారు ఆ రోజు ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయన చెప్పింది ఏంటి? మొన్న స్టేజ్ మీద మా నాయకుడు చంద్రబాబు గారు ఏం చెప్పారు విన్నారా? సీటు నాకేను, స్పష్టంగా అర్థమవుతుంది కదా అని ఆయన అన్నాడు. నేను అది విన్నా. ఇప్పుడు ఈరోజు మీరు చూపించింది విన్నా. స్టేజ్ మీద చంద్రబాబు గారు ఏం చెప్పారో విన్నారు కదా, నా మనసులో కోరిక ఆయనకి తెలుసు అన్నారు. ఆయన అంత ధైర్యంగా కూడా ఈయన చెప్పలా, కంటెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు అదే చెప్తాను, అందుకని వాళ్ళు తెలుసుకోవాలా. దానికి రియాక్ట్ అయ్యేది నేనేముంది రియాక్ట్ అయ్యేది? నేను నిన్న ఒక దగ్గర చెప్పిన, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసేది NeduruMalli Ramkumar Reddy Venkatagiri నియోజకవర్గంలో. తెలుగుదేశం క్యాండిడేట్ ఎవరైనా మాకు మార్జిన్ మారుతుంది, మా గెలుపు మార్జిన్ మారుతుంది కొంచెం అటు ఇటుగా, అంతేగాని గెలుపు ఖాయం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ ఎవరైనా గెలుపు ఖాయం, మెజారిటీ మారుతుంది అంతే. అందుకని ఆయన అయితే అలా ఇది కూడా అడిగాడు, సంవత్సరం కాలం పాటు ఏమయ్యావయ్యా అంటే దానికి జవాబు లేదు. అవునా?
అవునవును సార్.
నేను అదే చెప్పింది. తర్వాత వచ్చి లోకేష్ బాబు పుట్టినరోజు నాడు కేక్ కట్ చేసి పోయాడు. అంటే సీట్ ఇవ్వండి రా బాబు లోకేష్ బాబు, చంద్రబాబు కాదు లోకేష్ బాబు సీట్ ఇవ్వరా నాయన, నీ కేక్ కట్ చేశాను నీ ఫోటోలు పెడతాడు ఆడ. అది ఆయన పరిస్థితి.
అది దీన పరిస్థితి, దయనీయమైన పరిస్థితి నాకు అర్థం కావడం
దీన పరిస్థితి
చేస్తున్నారా అంటే వారికి నా కోరిక తెలుసు అంటాడు. పేపర్లో వచ్చిన దాని ప్రకారం, ఎందుకంటే ప్రెస్ మీట్లో చెప్పాడు. సరే, ఆయన మనసులో కోరిక ఏంటో చెప్పండి. మీరు రికార్డ్ చేసుకోండి, మొత్తం రికార్డ్ చేయండి, అన్నీ పెట్టండి పెట్టండి. ఇదివరకు మీకు నెల్లూరులో ప్రెస్ మీట్ పెట్టాడు, ఏమన్నాడు తెలుసా? నా రాజకీయ ప్రస్థానం ఎక్కడైతే మొదలైందో అక్కడే ముగింపు పలకాలనుకుంటున్నాను అని. ఎక్కడది?
ఆత్మకూరు.
నెల్లూరు సిటీ. అంటే మనం వెంకటగిరి నుంచి ఇక్కడ తీసేసిన తర్వాత ఆత్మకూరులో యువగళంలో ఆయనకి ఛాన్స్ ఇచ్చారు, ఇన్ఛార్జ్ చేశారు. ఇది అందరికీ తెలిసింది, ఎవరికి తెలియదు. అందరి కళ్ళు లేవు, చెవులు లేవు, కళ్ళు గుడ్డి, చెవుడు, చెవిటి, మూగ అని అనుకుంటే ఎట్లా? రాష్ట్రం అంతా తెలియకపోయినా నెల్లూరు జిల్లా ప్రజల వరకు ఆయన సంగతి తెలుసు చాలా స్పష్టంగా. సో క్లియర్గా చెప్పాడు. ఏమని చెప్పారు? నేను ఎక్కడైతే ఆరంభం చేశానో అక్కడ మొదలు పెట్టాను. ఇది కొత్తది ఎందుకు వచ్చిందిరా అంటే ఆత్మకూరులో ఎవడు లేడు, ఆయన దగ్గరికి రావటంలా, ఇంక ఇక్కడ మన సీన్ లేదు అని చెప్పేసి నాకు నెల్లూరు కావాలా అని. మరి వెంకటగిరికి వచ్చేసి నేను వస్తుండా, నేను పోటీ చేస్తుండా అని ఇప్పుడు దాకా అల్లా, ఈరోజు కూడా అల్లా, నేను ఇక్కడ ఎమ్మెల్యేనా అంటున్నాడు. మన వాళ్ళు జంప్ చేస్తే ఎదుగు వస్తున్నాడంట వస్తున్నాడంట అని ఎవరో నలుగురు ఉండారు. ఇంకా వాళ్ళ పాపం ఇట్లా డోలాయమానంలో ఉంచి వాళ్ళకి అర్థం అయ్యి కాకుండా ఏదో వస్తున్నాడంట, మనం పోదాము, మనం ఉందాము. అఫీషియల్గా లేని జగనన్న కాలనీలో భూములు గ్రీన్ కలర్లో 2 సెంట్లు పెట్టి మీడియా మిత్రులకి ఎర్రగా వేసి మా కౌన్సిలర్స్లో కొందరికి ఇదే ఎర్ర చూపించి ఒక స్లిప్ మీద నంబర్ రాసి ఇచ్చిన గనుడు ఇప్పుడు అంటున్నాడే ఈ ఎమ్మెల్యే. మళ్ళా నిరూపణ చేయమంటాడు. నిరూపణ చేస్తా, ఎందుకు చేయనా, తప్పకుండా చేస్తా. సరైన సమయంలో ఆయన చెప్పిన సమాధానం ప్రకారం ప్రజలే నిర్ణయిస్తారు.
వారికే వదిలిపెడుతున్నాం. క్యాండిడేట్ ఎవరైతే నాకేంటి అయినా ఓడిపోయేది తెలుగుదేశం క్యాండిడేట్. అందుకని ఈ ప్రశ్న వాళ్ళు వాళ్ళు తెలుసుకుంటే బాగుంటుంది. గారి ప్రభుత్వం చేసిన మంచి పనుల గురించి ఒక పెద్ద ఆమె చెప్తా ఉంటుంది. మధ్యలో దూసిపోయేసి ప్రతిపక్ష నేత పేరు వచ్చింది, వెంటనే పోయేసి పళ్ళు మళ్ళా బ్రష్ చేయమా అన్న. మొట్టమొదటిసారిగా వెంకటగిరి నియోజకవర్గంలో మొదటి పార్టీ కార్యాలయం ఓపెన్ చేశారు డక్కిలి మండల హెడ్ క్వార్టర్స్లో. మామూలుగా అయితే హెడ్ క్వార్టర్స్ అండ్ టౌన్లో మొదలు పెడతారు. యాదృచ్ఛికంగా జరిగింది. పొలిటికల్ అవేర్నెస్, రాజకీయ చైతన్యం డక్కిలి మండలంలో ఎక్కువ అని నాయన ఉన్నప్పటి నుంచి చెప్పేవారు. అలాగే మొన్న జరిగిన బస్సు యాత్రలో ర్యాలీ వెంకటగిరిలో సక్సెస్ అయింది, రాపూర్లో బహిరంగ సభ సక్సెస్ అయింది. కానీ డక్కిల్లో ఈ రోడ్డు మీదకే వచ్చిన జనం స్వాగతం పలికిన హోరు, ఆ స్పందన ఇప్పటికీ చెవుల్లో మారుమోగుతుంది. విజయ డంకా మోగిస్తాం. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీతో, ఇదివరకన్నా వచ్చిన దానికన్నా ఎక్కువ మెజారిటీతో వెంకటగిరి నియోజకవర్గం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిగా నేను నిలబడుతున్నాను. ఎదుటి వ్యక్తి ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే, ఇదివరకు వచ్చిన మెజారిటీ కన్నా ఇంకా ఎక్కువ వస్తుందని గట్టిగా నమ్ముతూ, ఈ ప్రజలు చూపించిన ఆదరణే దానికి నిదర్శనం అని తెలుపుతూ ఈరోజు ఈ కార్యాలయం ఓపెన్ చేయటం నా అదృష్టంగా భావిస్తూ, ఇదే శంఖారావం పూరించిన గట్టిగా పునాది అనంటే కార్యాలయం, అది ఈరోజు ప్రారంభించడం, అది డక్కిల్లో చేయటం.
మేము కథన రంగానికి సిద్ధమయ్యాము, రణరంగంలో దిగాము, విజయం తథ్యం. ప్రజలందరూ మన్ననలు పొందిన వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తిరిగి ప్రభుత్వం ఏర్పడిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. నాయకులందరూ కలిసికట్టుగా ఉండారు. ఇంకెవరన్నా మిగిలుండి రావాలనుకున్నా కూడా మేము స్వాగతిస్తామని తెలుపుతూ.